వైసీపీ పేటీఎం బ్యాచ్ ఒక వీడియో పెట్టారు. ఆ వీడియో ఏంటంటే, నిన్న ఒక గంట వర్షం కురిసింది. ఆ గంట వర్షానికి అమరావతి అంతా మునిగిపోయింది, ఐకానిక్ టవర్ ఇక మొత్తం నీటి మట్టం అయిపోయింది. ఆల్రెడీ మొన్న మునిగిన దాన్ని తోడటానికి 3 నెలలు పట్టింది, ఈసారి ఎన్ని నెలలు పడుతుందని చెప్పి ఎటకరంగా మాట్లాడుతున్నారు. కనీసం వాస్తవాలు మాట్లాడుకుంటే పచ్చ కవర్లు వచ్చినోడికి లోకమంతా పచ్చ కనపడుతున్నట్టు వీళ్ళు ఏం చేస్తారంటే, chandrababu నాయుడు అభివృద్ధి ఎంత చేసినా వీళ్ళ కళ్ళకు కనపడదు. ఎంతసేపు ఆ రంగులేయడాలు, ఆ బట్టలు నొక్కడాలు, ఆ సిస్టానికి అలవాటు పడిపోయారు కొంతమంది. ఎంతసేపు బురద జల్లే రాజకీయాలు, శవ రాజకీయాలు చేసుకుని బ్రతికేయడమే కొంతమంది పని. ఇందులో పేటీఎం బ్యాచ్ ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. అయితే ఈ రోజున వాళ్ళు మాట్లాడే మాట ఏంటంటే, amaravati అంతా మునిగిపోయిందంట. ఒకసారి వాస్తవాలు ఆఫ్ the records కనుక ఒక్కసారి మనం వెనక్కి వెళ్తే, జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో రాజధాని విషయంలో జగన్మోహన్ రెడ్డి వ్యవహరించిన తీరేంటో ఒకసారి చెప్పండి. రాష్ట్రానికి రాజధాని ఉండాలా లేదా? మీ మాటకే వద్దాం. రాజధాని లేనటువంటి పరిపాలన ఏ రకంగా ఉంటుంది, రాజధాని ఉన్నటువంటి పరిపాలన ఏ రకంగా ఉంటుందో కనీసం తేడా అయినా తెలిస్తే ఈ పాటికి amaravati రాజధాని కానీ లేదంటే ఎక్కడైనా సరే ఒక రాజధాని అనేది మొత్తం జగన్మోహన్ రెడ్డి చేసి ఉండేవాడు. రాజధాని వాల్యూ తెలియదు కాబట్టి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు చేయడం, జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని మీరు కూడా వ్యాఖ్యలు చేయడమే. ఇంతసేపు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏమనుకుంటున్నారో, ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని అవసరం ఉంది అని చెప్పి కనీసం ఆలోచన విధంగా కూడా మాట్లాడేటువంటి అర్హత మీకు లేకుండా పోయింది. ఒక్కసారి రాష్ట్రానికి రాజధాని ఉంటే జరిగే అభివృద్ధి అంటే ఒకసారి తెలుసుకోండి ముందు. రాష్ట్రానికి రాజధాని ఉంటే ఇక్కడ అనేక మంది పారిశ్రామికవేత్తలు పెట్టుబడులు పెట్టడానికి వస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోవాల్సింది. ఎందుకంటే ఒక రాజధాని చూసి ఎవరైనా సరే ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి ముందుకు వస్తారు. ఎందుకంటే దీనికంటూ ఒక సోర్స్ ఉంది. ఏపీకి పలానా రాజధాని ఉంది. ఆ రాజధాని బట్టి ఇక్కడ నిర్మిస్తే ఇక్కడ వాళ్ళకి ఓ రూపాయి వస్తుంది, మనకి ఓ రూపాయి వస్తుంది అన్నట్టు ఒక థింకింగ్ చేస్తాడు ఎవరైనా వ్యాపారవేత్త. ఆ వ్యాపారవేత్త ఏమని చేస్తాడు, ఓకే ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ పెడితే ఇక్కడ అభివృద్ధి చెందుతున్నటువంటి రాష్ట్రం కాబట్టి ఇక్కడ రాజధాని అది ఉంది కాబట్టి ఇక్కడ పెడితే ఇక్కడ ఒక ఫ్యాక్టరీ ఏర్పాటు చేసిరనుకో అనేక మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. లేబర్ దగ్గర నుండి చదువుకున్న యువతి యువకుల వరకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఈ ఉద్యోగ అవకాశాలు వస్తే ఏం జరుగుద్ది, అభివృద్ధి అనేది కనపడుద్ది. జగన్మోహన్ రెడ్డి లాగా సంవత్సరానికి ఇచ్చే పథకం కోసం ఎదురు చూడకుండా ఏ నెల ఆ నెల వేతనం తీసుకునే ఒక ఉద్యోగిని కంట ముందు కనపడుద్ది. ఇది chandrababu గారి ఆలోచన. అభివృద్ధి అభివృద్ధి అని చెప్పి ఎందుకు ఎగిరిపడుతున్నారు ఆయన? ఆయన చేసే అభివృద్ధి ఎందుకు? ఈ రోజున అదే గనక ఒక ఫ్యాక్టరీ కనుక ఏర్పడితే అక్కడ నీ కుటుంబాన్ని పోషించుకోవడానికి నువ్వు ఒక సాధనంగా లైన్ అవుతావు. ప్రతీ నెల నీకు జీతం వస్తుంది, నీ కుటుంబాన్ని పోషించుకోగలవు. నువ్వేం చేస్తావు? మన రాష్ట్రానికి ట్యాక్సులు కడతాం. మనం వేరే దేశాలకి ఎవరికి ట్యాక్సులు కట్టే పని ఉండదు. ఆ ట్యాక్సులు కడతాం వల్ల ఏమవుద్ది? నీకు నిత్యావసర రేట్లు, నువ్వు వాడుకున్న ప్రతి విధానం ఒక్కొక్క రేటు డౌన్ అవుతూ ఉంటుంది. మన రూపాయిని మనమే సృష్టించుకోగలుగుతాం, మన సంపద మన దగ్గరే ఉంటుంది, ఎటు పోదు. ఇది అభివృద్ధి వల్ల వచ్చే లాభాలు. ఇది మట్టి బుర్రలో కొంతమందికి అర్థం కాదు, కానీ ఎంతసేపు బురద జల్లాలి, శవరాజకీయాలు చేయడమే పనిగా పెట్టేసుకున్నారు. ఇప్పుడు వద్దాం, amaravati మునిగిపోతుంది అని మాట్లాడుతున్న ప్రతి ఒక్కడికి ఒక్కసారి సూటి ప్రశ్న వేస్తున్నా. ఒక్కసారి amaravati రాజధాని దగ్గరికి వెళ్ళి ఒక్కసారి ఈ అన్నవాడు ఎవడైనా సరే ఒకసారి చూడండి, అక్కడ ఉన్నటువంటి ఐకానిక్ టవర్ ఎలా ఉందో, అక్కడ ఉన్న సిఆర్డిఏ సంబంధించినటువంటి ఈ యొక్క బిల్డింగ్లు ఎలా ఉన్నాయో, గతంలో కట్టినటువంటి బిల్డింగ్స్ అన్ని రీమోడలింగ్ జరుగుతూ ఎలా వర్కులు జరుగుతూ ఉన్నాయో, ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి రోడ్లు వేసి నిర్మాణాలు ఎలా జరుగుతున్నాయి, పనులు వేగవంతంగా జరుగుతున్నాయో ఒక్కసారి చూడండి. మనసు పెట్టి వాస్తవాలు చెప్పండి, అంతే తప్ప ఏదో వ్యూస్ కోసమో డబ్బుల కోసమో ఏదో నాలుగు రాళ్ళు సంపాదించుకోవడం కోసం పక్క ప్రజల మీద, మన పక్కన ఉన్నటువంటి ప్రజలు ఈ వార్తలు చూసి అందరి మీద బురద జల్లే రాజకీయాలు వాళ్ళ మీద నెపం, వాళ్ళ మీద రుద్దమాకండి. వాస్తవాలు ప్రజలందరూ చూస్తున్నారు కదా. ఈ రోజున amaravati రాజధాని పట్ల చిత్తశుద్ధితో అందరూ పనిచేస్తా ఉంటే రాజధాని మీద పడేయడం ఏంటారా మీరు అసలు? గతంలో రాజధాని కట్టమంటే మూడు రాజధానులు మూడు ముక్కలు అంటే కాలయాపన చేసి రాష్ట్రానికి రాజధాని అనేది లేకుండా చేశారు. కర్నూలు అంటాడు ఒకడు, వైజాగ్ అంటాడు ఒకడు, ఒకడు ఇష్టం వచ్చినట్టు పెట్టేసి, అంటే ఇది మూడు ముక్కలాట ఏంటి? ఇది ఆటలు ఆడుకుంటాం ఏంటి? యువత జీవితాలు దాని మీద ఆధారపడి ఉన్నాయి. అనేక మంది దాని మీద ఒక రాజధాని కూడా ఏర్పడితే వాళ్ళకి అనేక మందికి ఉపాధి అవకాశాలు కల్పించే అవకాశాలు ఉంటాయి. ఇలాంటి మీకు అవసరంలా. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి భజన చేయడం, జగన్మోహన్ రెడ్డి వేసేటువంటి బిస్కెట్లకు అలవాటు పడిపోయి విస్తృత స్థాయిలో ఏదో ఒక రకంగా బురద జల్లే రాజకీయాలు చేయడం పనిగా పెట్టేసుకున్నారు అంతే. ఈ రోజున amaravati రాజధాని పట్ల chandrababu నాయుడు గారు ఇన్ని వేల కోట్ల రూపాయలు తెచ్చి అక్కడ పనులు వేగవంతం చేసి శరవేగంగా పూర్తి చేసేయడానికి రంగం సిద్ధం చేసి ముందుకు వెళ్తా ఉండంటే దాని మీద కూడా సెటైర్లు వేయడమే. మీరు చేయరు, చేసేవాళ్ళు చేయనివ్వరు. మీరు చంద్రో పక్కన వాడి మీద బురద చల్లడమే. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఎంత దారుణంగా ఒడిగట్టాడంటే amaravati రాజధాని పట్ల ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి ప్రపంచ బ్యాంక్ దగ్గర నుంచి అప్పు తీసుకొని ఏదోలాగా ఇక్కడ ఉన్నటువంటి రాజధాని కట్టడానికి పనులు ప్రారంభించుకున్నంటే వీళ్ళు ఏం చేస్తారు? ప్రపంచ బ్యాంకుకి లెటర్లు రాస్తారు. అయ్యా ప్రపంచ బ్యాంకులు, ఇక్కడ chandrababu నాయుడు గారు చేసిందంటూ ఏమీ లేదు, రైతుల దగ్గర నుంచి భూములు లాగేసుకున్నాడు, దోచేసుకున్నాడు, వాళ్ళకి డబ్బులు ఇవ్వలేదు, ఆ పైగా మీ దగ్గర నుంచి అప్పులు తెచ్చేసి డబ్బులన్నీ దాచేసుకున్నాడని చెప్పి వాళ్ళకి లెటర్లు రాసి ఇక్కడ అభివృద్ధికి కుంటుపడేలా చేయడం. ఇదేనా మీ సంస్కారాలు, మీ యొక్క పనులు? మీరు కట్టరు కదా, మీకు రాజధాని అంటే ఉపయోగం లేదు కదా. అందుకే ఇలాంటి పనులు చేయబట్టే మీకు ఈ రోజున ఎన్ని సీట్లు ఇచ్చారు? 11 సీట్లు ఇచ్చి పక్కన పడేశారు. ప్రతిపక్షం కూడా లేకుండా పక్కన పడేశారంటే ఆ 5 సంవత్సరాల ప్రజలు మీరు ఎంత బాగా పరిపాలించారో ఒకసారి అర్థం చేసుకోండి. ఈరోజు మాట్లాడుతున్నారు కదా, amaravati ఒక్క రాజధాని గురించే కాదు, కొంచెంసేపు అయితే పోలవరం అంటారు. ఆంధ్రుల జీవనాడిగా చెప్పుకునే పోలవరం ప్రాజెక్టును కూడా మీరు అదే చేశారు కదా. గత 5 సంవత్సరాల్లో chandrababu నాయుడు గారు 80% పూర్తి చేసినటువంటి ఈ పోలవరం ప్రాజెక్ట్ని జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చింది 20% పూర్తి చేస్తే శుభ్రంగా అయిపోయేది. 2021లో పూర్తి చేస్తా ఉన్నారు, 2021 అయిపోయింది. 23 అన్నారు, 23 అయిపోయింది. 24 అన్నారు, 24 అయిపోయింది. ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చింది. వాళ్ళు చెప్పినటువంటి మాటలు ఎలా ఉన్నాయంటే, అనిల్ కుమార్ యాదవ్ గారు అర పర్సెంటా, 10%, తొందర ఎందుకన్నా, వెయిట్ సి ఇటు అని చెప్పి ఆ సంవత్సరం అంతా ఆయన వేస్ట్ చేసి అక్కడితో అయిపోయింది. ఇక ముందుకెళ్ళి ఇంకోటి చూసుకుంటే ఈయన పేరేంటి, అంబటి రాంబాబు గారు, ఆయన ఇరిగేషన్ శాఖ మంత్రి కదా, ఆయన ఏం మాట్లాడు, ఈ పోలవరం ఒక సుదీర్ఘమైన ప్రాజెక్ట్, ఎలా ప్రారంభించాలో, ఏం చేయాలో, ఏం చేయాలో నాకు ఏం అర్థం కావట్లేదని చెప్పి ఆయన చేతులు దులిపేశాడు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఫైనల్గా ఏం చేశారంటే, ఇది కేంద్రం ప్రాజెక్టు, మన రాష్ట్రానికి సంబంధం లేదు, కేంద్రమే కట్టుకుంటుంది, మనకి ఎందుకు వచ్చిందని చెప్పి చేతులు దులిపేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున మీరు amaravati రాజధాని గురించి కానీ పోలవరం ప్రాజెక్టు గురించి కానీ మాట్లాడే అర్హత మీకు లేదు, అసలు మీకు సంబంధం లేదు. ఎందుకంటే మీరు రాష్ట్రానికి అభివృద్ధి చేస్తారని చెప్పి, రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తారని చెప్పి మీకు నాయకత్వ బాధ్యతలు అప్పచెప్పితే నాకు సంబంధం లేదు, నేనెందుకు కట్టని చేతులు దులిపేస్తే ఈ రాష్ట్ర ప్రజలు కూడా అంతే, నువ్వు కట్టినాడు మాకెందుకు అని చెప్పి నిన్ను పక్క దులిపేసి 11 సీట్లు పరిమితం చేసి పక్కన పడేశారు అంతే. ఇంక పెద్ద తేడా ఏమి లేదు. ఈ రోజున amaravati రాజధాని పనులు కానీ పోలవరం పనులు కానీ ఒకసారి చూడండి. ఇదే పోలవరం ప్రాజెక్ట్ని ఈరోజు chandrababu నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడ డైఫ్రమ్ వాల్ దెబ్బతింది. అది 980 కోట్ల రూపాయలకు సంబంధించిన డైఫ్రమ్ వాల్ దెబ్బతింది. ఇసుక మేళలు కట్టేస్తే ఆ ఇసుకనంతా క్లీన్ చేసి మొదలు లైన్ చేయడం, అక్కడ పోలవరానికి సంబంధించిన ఆ డైఫ్రమ్ వాల్ని నిర్మించడం ఈ రోజున శరవేగంగా పనులు జరుగుతున్నాయంటే దానికి కారణం ఈ రోజున కూటమి ప్రభుత్వం. ఈ రోజున chandrababu నాయుడు గారు pawan kalyan గారి కలయికతో మనకి ఎన్ని నిధులు కావాలన్నా అక్కడ బీజేపీ సపోర్ట్ చేస్తూ ఉంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మనకు సపోర్ట్ ఉండబట్టి మనకు కావాల్సిన నిధులు వెంటనే రావడం, అభివృద్ధి పనులు జరుగుతుంటే దీని మీద కుంటి సాకులు రకరకాలుగా బురద జల్లే వ్యాఖ్యలు చేసి పనులు జరగకుండా అడ్డుపడుతున్నారంటే మిమ్మల్ని ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. మీరు 5 ఏళ్ళు చేయలేకపోయారు. ఈ 5 ఏళ్ళు అయినా సరే కూటమి ప్రభుత్వం ఒక చిత్తశుద్ధిగా పనిచేస్తుంటే వీళ్ళ మీద కూడా బురద జల్లే రాజకీయాలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అండి? amaravati రాజధాని గురించి ఎవడైనా సరే ఇంకొకసారి కారు కోతలు కోస్తే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం వాళ్ళ మీద సివియర్ యాక్షన్ తీసుకోవాలి సార్. ఈ రోజున ఇలాగన్నాడు, రేపు పొద్దున ఇంకోటి అంటారు, రేపు పొద్దున బిల్డింగ్లు కూలిపోయారంటారు, రేపు పొద్దున ఇష్టానుసారంగా మాట్లాడతారు. ఆ రోజున బుడమేరు మునిగిపోయి వరదలు వచ్చేసి విజయవాడ అంతా మునిగిపోతానికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి గారు కదా. అక్కడ ప్లాట్లు నిర్మిస్తాం, అవి చేస్తాం, ఇది చేస్తాం అని చెప్పి ఆక్రమించేసుకుని దాన్ని ఆ గట్టుని తవ్వుకుంటూ తవ్వుకుంటూ వెళ్ళిపోయి వరదలు వచ్చేలా చేయడానికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి గారు కదా. టిడ్కో ఇల్లు అంటాడు, ఎక్కడ ఇస్తాడు? ఎక్కడ వెళ్ళి శ్మశానంలో ఇస్తాడు, లేదంటే అడవుల్లో ఇస్తాడు, కొండల రాళ్ళు గుట్లు ఉన్న చోట్ల ఇస్తాడు. ఎక్కడండి ఇచ్చేది ఇల్లు? వరదలు రావడానికి మునిగిపోవడానికి ప్రధాన కారణం మీ జగన్మోహన్ రెడ్డి కదా. గుంటలు అవన్నీ తవ్వేసినటువంటి గుంటల్లో నీళ్ళు నిలుసుకోకుండా ఇంకేమన్నా ఇసుకొచ్చి పడతాయా దాంట్లో?
ఉన్నటువంటి వాటిలన్నింటిని గుంటలమయం చేసాడు, రకరకాలు చేసి అడవులా తయారు చేసినట్టు amaravati రాజధానిని మళ్ళీ రీమోడలింగ్ చేసి అక్కడ ఉన్నటువంటి ఆ చెట్లన్నీ జంగిల్ క్లియరెన్స్ అంతా చేసి ఈ రోజున మళ్ళీ రూపురేఖలు తీసుకొస్తుంటే మళ్ళీ ఇంకా బురద జల్ల రాజకీయాలు చేయండి. ఇప్పటికైనా బురద జల్లే రాజకీయాలు, శవ రాజకీయాలు చేయడం మానేసి ప్రజలకి ఏం కావాలో చేయండి, అంతే తప్ప ఇబ్బంది పెట్టకండి. అక్కడ రైతులు భూములు నష్టపోయారు అంటాడు ఒకడు, రైతులు chandrababu మీద దౌర్జన్యం చేస్తాను, ఎందుకు వచ్చిన మాటలు? ప్రజలు మిమ్మల్ని పక్కన పడేసినప్పుడు మనకి ఎంతని చెప్పి పక్కెళ్ళిపోండి, అంతే తప్ప ఎంతసేపు మాదే అధికారం మేమే ముందు ఉంటామని చెప్పి ఇలాంటి ఆశలు వేస్తే రేపు రాబోయే రోజుల్లో, ఈరోజు 11 వచ్చినా రేపు రాబోయే రోజుల్లో అవి కూడా వస్తే నమ్మకం లేదు, గ్యారంటీ లేదు. ప్రశాంతంగా బెంగళూరు ప్యాలెస్లోకి వెళ్ళి కూర్చున్నారు, అక్కడ కూర్చోండి, లేదంటే మీకు నచ్చిన చోట ఉండండి తప్ప, అంతే తప్ప ప్రజల విషయంలో తలదూచుకుంటే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇంకా గట్టి ఎదురు దెబ్బ తగలడం గ్యారంటీ.